Hello friends, welcome to Prasanna Telugu channel. ఈరోజు మనం వేరుశనగ nuvvula laddu ఏ విధంగా తయారు చేయవచ్చో తెలుసుకుందాం. ఇందులో జింక్ మరియు విటమిన్ బి అధికంగా ఉండడం వల్ల ఎదిగే పిల్లలకు రోజుకో laddu పెట్టడం వల్ల ఎముకలు ఆరోగ్యంగా ఎదుగుతాయి. అలాగే మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది. ముందుగా ఒక కప్పు వేరుశనగ గుళ్ళు తీసుకోండి. వాటిని ద్వారగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత పక్కకు తీసుకోండి. అదే బాండీలో ఒక కప్పు నువ్వులు తీసుకుని వాటిని కూడా దోరగా వేయించుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వేరుశనగ గుళ్ళు నువ్వులు కొలుచుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు బెల్లం తీసుకోండి. చిన్న గ్లాస్ సగానికి వాటర్ పోసుకోవాలి. ఇది బాగా ముదరపాకం రావాల్సిన అవసరం లేదు. ఇది పాకం వచ్చేలోగా నువ్వులు వేరుశనగ గుళ్ళు పొడి చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా పాకం వస్తే సరిపోతుంది. ఇందులో పొడి వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని తీసుకుని చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. ఇది చేయడం చాలా ఈజీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.